అందరికీ నమస్తే అండి. నిన్న Janasena Party జయకేతనం సభలో ఎమ్మెల్సీ నాగబాబు గారు, ఆయన నిన్నగాక మొన్నటి వరకు కేవలం సినీ నటుడు మాత్రమే, సినీ రంగానికి చెందిన వ్యక్తి మాత్రమే, లేదా జబర్దస్త్ జబర్దస్త్ షోలో మాజీ జడ్జి మాత్రమే, లేదా చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి అన్నయ్య అండ్ జనసేన పార్టీలో టాప్ ఫైవ్లో ఉన్న లీడర్ మాత్రమే నిన్నగాక మొన్నటి వరకు. కానీ ఆయన మొన్నటి నుంచి ఒక ఎమ్మెల్సీ, చట్టసభ సభ్యుడు, కాబోయే మంత్రి. మరి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని అంతర్గత వ్యవహారాలను అంతర్గతంగా ఉంచాలిగా, కాస్త పరిపక్వత ప్రదర్శించాలిగా, కాస్త లౌక్యం పాటించాలిగా, అలాగే పొత్తు ధర్మం, మిత్రధర్మం పాటించాలిగా. భాగస్వామ్య పక్షాలను అవమానించడం అవసరమా? భాగస్వామ్య పక్షాల పట్ల అక్కసు వెలగక్కడం అవసరమా? ఈ లక్షణాలన్నీ ఉన్నప్పుడు మంత్రి పదవి అవసరమా? అసలు మంత్రి పదవికు అర్హత ఉందా నాగబాబు గారికి? అంటే మేబీ ఈ క్వశ్చన్స్ అన్నీ వేసినందుకు కొంతమందికి కోపం వస్తే రావచ్చు, కానీ నాగబాబు గారి వలన ఫ్యూచర్లో కూడా మేబీ సమస్యలు వస్తాయి, వచ్చే అవకాశం ఉంది. ఇలాగే మాట్లాడితే తేనె తుట్టని కదిపారు, ఆయన భాగస్వామ్య పక్షాన్ని అవమానించారు. పిఠాపురం నియోజకవర్గంలో వర్మగారు ప్రచారం చేయలేదా? పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరిగి ప్రచారం చేయలేదా? ఎన్నికలకు ముందు కష్టపడి పనిచేయలేదా టీడీపీ కార్యకర్తలు? పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి కేవలం జనసేన పార్టీ కార్యకర్తలు, ఓటర్లు, ప్రజలే కారణం అని నాగబాబు గారు అనడం వెనక భాగస్వామ్య పక్షాన్ని అవమానించడం కాదా? ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్న వ్యక్తి, రేపో మాపో మంత్రి పదవి తీసుకోబోతున్న వ్యక్తి ఇటు ఇలా అవమానించారు అంటే ఇంటెన్షనల్గా, ఉద్దేశపూర్వకంగా ఆయన కింద డైలాగులు రాసుకొని స్క్రిప్ట్ చూసి మరీ చెప్పారు అంటే లోపల ఉద్దేశం ఉన్నట్టే, ప్లాన్ ఉన్నట్టే. మరి ఆయన చెప్పారు అంటే భవిష్యత్తులో ముప్పు ఉందా లేదా? ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మరి మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు? పొత్తు పదిహేను ఏళ్ళు కొనసాగుద్ది, పదేళ్ళు కొనసాగుద్ది, చంద్రబాబు గారు కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, మళ్ళీ ఓట్లు చీలకూడదు, రాష్ట్రాన్ని మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం రాజీ పడతాం, మేమే పరిపాలిస్తాం, జగన్ని మళ్ళీ రానివ్వం, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా పొత్తు ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారేమో అంతా బాగుంది మేము పొత్తులో ఉంటామని చెప్తున్నారా? నాగబాబు గారి చేత ఇలా మాట్లాడిస్తారా? ఇది ఈ వ్యవహారం. నేను అంటే ప్యూర్లీ నేను ఒక విషయం చెప్తానండి. మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి మూడు నెలల కింద నేను ఒక వీడియో చేశానండి. నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అని చర్చకు వచ్చినప్పుడు డిసెంబర్ నెలలో నేను ఒక వీడియో చేశాను, డిసెంబర్ పదో తేదీన. బాబుకి Nagababu tension, power super strategy game అని మన ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో ఒక వీడియో చేశాను. ఇదిగోండి, మీకు కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, చూడండి, ఖచ్చితంగా చూడండి ఆ వీడియో. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అంటే నాగబాబు గారు ఇలా మాట్లాడడానికే, నాగబాబు గారి చేత ఇలా మాట్లాడించడానికే ఆయన చట్టబద్ధమైన పదవిలోకి తీసుకొస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీ ఇదని మూడు నెలల కింద నేను చెప్పాను. ఇప్పుడు అది జరుగుతుంది. ఆ వీడియోలో నేనేం మాట్లాడానో ఒకసారి మీకు వినిపిస్తాను.
కానీ నాగబాబు అలా కాదు, ఎప్పుడు అప్పుడు ఇచ్చేస్తాడు. ఇండైరెక్ట్గా అయినా పరోక్షంగా అయినా సరే చాలా లౌక్యంగా, చాలా నైస్గా, చాలా పద్ధతిగా, పేరు లేకుండా, ఎదుటివాడి పేరు చెప్పకుండా వాడికి ఇవ్వాల్సిన ఇచ్చి పడేస్తాడు. సోషల్ మీడియాలో ట్వీట్ల ద్వారా కావచ్చు, వీడియో ద్వారా కావచ్చు, ఎలాగైనా సరే అందులో లౌక్యం కనిపిస్తుంది, పాయింట్ కనిపిస్తుంది, ఎదుటివాడికి తగలాల్సిన వాడికి తగులుతుంది. ప్లస్ జనసేన వాళ్ళకు కూడా బాగా లైక్ ఇష్ట దాన్ని ఇష్టపడతారనమాట. సో అట్లా నాగబాబు గారు దానిలో స్పెషల్. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతానికైతే ఏమీ ఇబ్బందులు లేవు, మంత్రివర్గంలో ఏమీ ఇబ్బందులు లేవు, అంతా కమ్యూనికేషను కోఆర్డినేషన్ అంతా కూడా బాగానే ఉంది. అయితే సో ఇక్కడ కొన్ని సమస్యలు వచ్చాయి. ఒకవేళ కూటమి ప్రభుత్వంలో అంటే పవన్ కళ్యాణ్
సరే, అది వీలైతే కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఆ వీడియో. అప్పుడు చెప్పా, అంటే నాగబాబు గారి వ్యక్తిత్వం, నాగబాబు గారి పొలిటికల్ మెచ్యూరిటీ లెవెల్స్ ఏమిటి అనేది కాస్త పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళకు తెలుస్తుంది, అందరికీ తెలియకపోవచ్చు. జనసేన పార్టీ అభిమానులకో, నాగబాబు గారి అభిమానులకో, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకో, లేదా ఆ కమ్యూనిటీలో వాళ్ళకో తెలియకపోవచ్చు. కానీ ఆయన దగ్గరగా అబ్జర్వ్ చేస్తే, ఆయన గతంలో చేసిన కొన్ని కామెంట్స్ పరిశీలిస్తే, రాజకీయంగా ఆయన నడవడిక, ఆయన ప్రవర్తన, ఆయన మాట తీరు అన్నీ పరిశీలిస్తే ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ ఏ స్థాయిలో ఉన్నాయి అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు ఆయన మంత్రి పద మంత్రి పదవులోకి తీసుకుంటే మంత్రివర్గంలో జరుగుతున్న అంతర్గత అంశాలను బయటకు చెప్పరని నమ్మకం ఏమిటి? తెలుగుదేశం పార్టీలో ఎవరో ఒక మంత్రికి సంబంధించిన వ్యవహారం ఆయన బయటకు చెప్పరని సం నమ్మకం ఏంటి? మంత్రివర్గంలో ఏదో జరుగుద్ది, అది ఎప్పుడు అదంతా మనసులో పెట్టుకుని ఒక మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత బయట పెట్టరని నమ్మకం ఏంటి? భాగస్వామి పక్షాన్ని అవమానించిన నాయకుడు చట్టసభల్లో జరుగుతున్న వ్యవహారాలను, మంత్రివర్గంలో జరుగుతున్న వ్యవహారాలను బయట పెట్టకుండా ఉంటారా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆయన నాగబాబు గారు ఏది లోపల దాచుకునే టైప్ కాదు. ఆయన బాలకృష్ణ గారిని ఉద్దేశించి గతంలో ఆయన అనేక కామెంట్స్ చేశాడు. బాలకృష్ణ గారిని అవమానిస్తూ ఆయన అనేక కామెంట్స్ చేశాడు. ప్లస్ అంతకుముందు కూడా ఆయన టీడీపీ వాళ్ళని, లోకేష్ గారిని ఉద్దేశిస్తూ కొన్ని కామెంట్స్ చేశాడు. చాలా వ్యంగ్యంగా మాట్లాడు, ఆయనే తెలివైన వ్యక్తి, ఆయనే సెటైర్స్ వేయగలడు, ఆయనే డైలాగులు కొట్టగలడు అనుకునేంత కాన్ఫిడెంట్గా ఆయన మాట్లాడతాడు. అది ఆయన ప్రత్యేకత. నిజంగా ఆయనలా మాట్లాడాలంటే టీడీపీలో లేరా? ఉన్నారు.
అదే జనసేన పార్టీలో కూడా ఉన్నారు. కానీ ఎందుకు ఎవరు మాట్లాడరు? సమయం సందర్భం ఉంటుంది, మెచ్యూరిటీ ఉంటుంది, అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుంది, అవన్నీ చూసుకొని మాట్లాడాలి. ఊరికూరికే అవతల వాళ్ళని అవమానించడం చాలా తేలిక, ఎదుటి వ్యక్తిని అవమానించడం చాలా తేలిక, రాజకీయాల్లో ఇంకా తేలిక. కానీ భాగస్వామ్య పక్షాన్ని గౌరవించాల్సిన వ్యక్తిని అవమానించడం మాత్రం తేలిక కావచ్చు, కానీ అది అమర్యాద, తప్పు. ఆ తప్పు నాగబాబు గారు చేశారు కాబట్టి ఆయన మంత్రి పదవికి అర్హుడా లేదా? ఇది బీజేపీ వాళ్ళు టీడీపీ వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక కాదా జనసేన? సో నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకురావడం ద్వారా పవన్ కళ్యాణ్ గారు చెప్పదలుచుకుంటున్నది ఇదే, మీరు మా మాట వినాలి, లేకపోతే మేము మా నాగబాబు చేత మాట్లాడిచ్చేస్తాం మిమ్మల్ని అవమానకరంగా. చంద్రబాబు గారు ఇటువంటి డైలాగులు కొట్టలేక, ఆయన ఎప్పుడు కొట్టరుగా. చంద్రబాబు గారు ఎక్కడేం మాట్లాడాలో అదే మాట్లాడతాడు. అవసరమైతే ఆయన ఆయన ఎక్కువ పొగుడుకుంటాడు కాక మేబీ ఆ ఒక్కటే ఆయనలో మైనస్ తప్ప, సెల్ఫ్ డబ్బా మైనస్ తప్ప, రాజకీయంగా అంతర్గత అంశాలను లేదా పొత్తులకు సంబంధించిన అంతర్గత అంశాలను తన భాగస్వామ్య పక్షాలని అవమానించేలాగానో ఆయన ఎప్పుడూ మాట్లాడు. వాళ్ళతో విభేదాలు వచ్చినప్పుడు వాళ్ళని విమర్శిస్తాడు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారితో ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి అవకాశం ఉన్న ప్రతిసారి ఆయన పొగుడుతున్నారు. నరేంద్ర మోదీ గారితో గొడవ అయింది, ఎస్ తిడతారు, తప్పులు చెప్తారు, నెగిటివ్ కామెంట్స్ చేస్తారు. కానీ కానీ పొత్తులో ఉన్నప్పుడు పొత్తు ధర్మాన్నే పాటిస్తారు. వాళ్ళ వ్యవహారం నచ్చకపోయినా పొత్తు ధర్మాన్నే పాటిస్తారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం ఇష్టం లేదు, కానీ పొత్తు ధర్మం తప్పదు. బీజేపీ వాళ్ళు అడిగారు, వాళ్ళకి బలం లేకపోయినా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి కాబట్టి ఇచ్చారు, పొత్తు ధర్మం. ఆ బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు, ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదంటే ఇంకెవరో ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి మా మా ముగ్గురులో ఒక పార్టీ ఉందలే, వాళ్ళకి అసలు బలం లేదు కానీ ఎమ్మెల్సీ అడుగుతున్నారు, వాళ్ళకి ఓట్లు లేవు సీట్లు లేవు కానీ పదవులు కావాలంటే అని కామెంట్ చేస్తే చేయడం ఎంతసేపు, కానీ అది పొత్తు ధర్మం, చేయరు, చేయకూడదు. సో ఇప్పుడు Janasena Party బీజేపీ అండ్ టీడీపీకి సిగ్నల్ ఇస్తున్నారనమాట, మీరు జాగ్రత్తగా ఉండండి అని. సో ఇవన్నీ మనం జాగ్ర జాగ్రత్తగా ఆలోచిస్తే భవిష్యత్తులో మేము ఓటు చీల్చం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేము కలిసే వెళ్తాం, అవసరమైతే మరో పదేళ్ళు మేము పొత్తులోనే ఉంటాం అని పదే పదే పదిసార్లు కాదు వంద సార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నప్పుడు ఇటువంటి కామెంట్స్ రాకూడదు. ఒకటి, నాగబాబు గారు నాగబాబు గారిని కంట్రోల్ చేయాలి. రెండు, నాగబాబు గారికి రాజ్యాంగబద్ధమైన పదవులు ఇవ్వకూడదు. ఆయన పదవులు అథెంటికేషన్ కాదు, ఆయన పదవులు పరిగణనలోకి తీసుకోకూడదు, ఆయన మాటలు పరిగణనలోకి తీసుకోకూడదు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. కానీ అది జరగని పని, ఎందుకంటే ఆయనతో మాట్లాడిస్తున్నది పవన్ కళ్యాణ్ గారే. నూటికి నూరు శాతం నాగబాబు గారితో మాట్లాడిస్తున్నది పవన్ కళ్యాణ్ గారే.
పవన్ కళ్యాణ్ గారు ఉన్న మీటింగ్లో, జనసేన పార్టీకి సంబంధించిన అత్యున్నత స్థాయి మీటింగ్లో నాగబాబు గారు పేపర్ పట్టుకొని పేపర్ మీద రాసుకొని పిఠాపురం వర్మ గారికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పక్కనే ఉన్నారు. నాగబాబు గారు స్క్రిప్ట్ రాసుకొని మరీ మాట్లాడుతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా ఆయన మాట్లాడతారా? పోనీ తెలియకుండా మాట్లాడారు అనుకుందాం, మరి తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ తప్పును సరిదిద్దాలుగా, ఖండించాలిగా, ఖండించలేదు. సో ఇదంతా కూడా ఒక ప్లాన్ అండ్ ఒక ప్లాంటెడ్గా జరుగుతుంది, వ్యూహాత్మకంగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు పొగుడుతారండి చంద్రబాబు గారిని, టీడీపీని, మేము పొత్తులో ఉంటాం పొత్తులో ఉంటాం అంటారండి. నాగబాబు గారు అంతర్గత అంశాలు చెప్తారండి. పచ్చిగా చెప్పుకోవాలంటే జరిగేది అదేనండి. సో దీనివల్ల ఏం జరుగుద్దంటే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేదు ఇష్టం లేదు పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమే టీడీపీతో ఉండడం, కానీ టీడీపీ వాళ్ళు తప్పులు చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు విడిపోవాల్సి వచ్చింది అని భవిష్యత్తులో వీళ్ళని వీళ్ళు సమర్థించుకోవడానికి ఇది ఈ సాకుగా చూపుతారనమాట ఈ వ్యవహారాలన్నీ. ఇంకా నేను పచ్చిగా చెప్పాలంటే చాలా చెప్పగలను, కానీ ఎందుకు నా నోరు ఆపుతోందనమాట నన్ను. ఎందుకంటే భవిష్యత్తులో జరగబోయేది ఏమిటి అనేది మనం అనలైజ్ చేయొచ్చు, ఖచ్చితంగా అనలైజ్ చేయొచ్చు, అంచనా వేయొచ్చు. వీళ్ళు మాట్లాడుతున్న మాటలను బట్టి, ఇప్పుడు జరుగుతున్న అంతర్గత వ్యవహారాలను బట్టి మనం అంచనా వేయొచ్చు. అంచనాలు నైంటీ పర్సెంట్ వాస్తవం కావచ్చు, టెన్ పర్సెంట్ తప్పొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారిని తీసుకోవడం వెనక రీజన్ ఇదే. ఆయన పొగుడుతారు, ఈయన తిడతారు. భవిష్యత్తులో బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేను పదే పదే చెప్తూనే ఉన్నాను, నాకైతే ఇష్టమే టీడీపీతో ఉండడం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రానివ్వడం నాకు ఇష్టం లేదు, టీడీపీతో పొత్తు నాకు ఇష్టమే, కానీ వాళ్ళు తప్పులు చేశారు, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు, మా నాగబాబు చెప్తూనే ఉన్నాడు, నేను వినలేదు అని చెప్పి వాళ్ళిద్దరూ భవిష్యత్తులో సాకులు చెప్పుకుంటారనమాట. భవిష్యత్తుకు సంబంధించి ఇప్పటి నుంచి దారులు నిర్మించుకుంటున్నారు. అందుకే ఇది విషకౌగుల్లో ఉన్నారు, పచ్చిగా చెప్పుకోవాలంటే విషకౌగుల్లో ఉన్నారు. Thank you.